నాయకులు మాత్రమే తెలియదు. చరిత్ర చదివిన వాళ్ళకి, చరిత్ర విన్న వాళ్ళకి, చరిత్ర పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని చదువుతారు. చరిత్ర తెలుసుకున్న వాళ్ళు
అన్న రెడీ
ఎవరికి వాళ్ళగా ఇంటర్ప్రిట్ చేసుకునే ఆస్కారం కూడా ఉంటుంది.
రెడీ కొట్టే చూడన్న.
కానీ ఆ ఇంటర్ప్రిట్ చేస్తున్న క్రమంలో ఏది నిజం ఏది అబద్ధమో విజ్ఞులైన మేధావులు, జ్ఞానవంతులు దాన్ని చేర్చు చేసుకుంటారు.
మాట్లాడు.
వినపడుతుందా? వినపడుతుందా? లాస్ట్ వరకు దాశరథి ఒక గొప్ప కవిత రాస్తూ భూగోళం పుట్టుకకై రాలిన సురగోళాలెన్నో, నరమానవ జననానికి జరిగిన పరిణామాలను, ఒక రాజును గెలిపించడంలో ఒరిగిన నర కంఠాలెన్నో అని చెప్పి దాశరథి రంగాచార్య గారు రాస్తారు. ఇవాళ మనం మూడు రంగుల మువ్వన్నెల జెండా 15 ఆగస్టు స్వతంత్ర వేడుకలు స్వీట్లు పంచుకొని సంబరాలు చేస్తుండొచ్చు కాక, కానీ ఆ సంబరాల వెనుక విషాదం, ఆ సంబరాల వెనుక ఒరిగిన నర కంఠాలు, ఆ సంబరాల వెనుక భారతమాత రక్తంతో తడిసినటువంటి ఆ ఎరుపెక్కిన నేల, ఈ స్వతంత్ర వేడుకల వెనుక కొన్ని లక్షలాది మంది భారతమాత ముద్దు బిడ్డలు జైళ్ళలో మగ్గిండ్రు, ఉరికంబాలు ఎక్కిండ్రు. అందువల్ల మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచంలో స్వతంత్రం వస్తే పరాయి పాలకులకు వ్యతిరేకంగా పోరాటం జరిగినాయి చూసినాం, దాంట్లో ఒరిగిన నరకంఠాలు కూడా చూసినాం. కానీ భారత జాతి విముక్తి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాడు కేవలం పరాయి పాలకుల పదకట్టల కింద నలిపేయబడమే కాదు, ఇవాళ ఈ గడ్డ మీద పుట్టినటువంటి పౌరుల మధ్య జరిగినటువంటి దాడి, ఊచకోత అంతకంటే కొంత వందల రేట్లు ఎక్కువ నష్టం జరిగిందని చెప్పి గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. చాలా రోజుల తర్వాత ఇప్పటికి కూడా కథలు కథలు చెప్తూ ఉంటారు. ఆ గాయాలను కెలకడానికి, ఆ గాయాలు గుర్తు చేసుకోవడం కోసం కాదు, అంటే దాని వెనుక ఇంత విషాదం ఉందనే చరిత్ర చెప్పే ప్రయత్నం తప్ప ఆ చారిత్రక వాస్తవాన్ని రాబోయే తరాలకు అందించి ఆ దేశభక్తి, ఆ కమిట్మెంట్ చెప్పడం తప్ప గాయాలు గెలికే ప్రయత్నం కాదు భారతీయ జనతా పార్టీది. ఇవాళ ఆనాడు చెప్తా ఉంటారు, పంజాబ్ నుంచి వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నప్పుడు ఎన్నెన్ని రైళ్లల్లో శవాల గుట్టలు వచ్చినాయో, ఎన్నెన్ని రైళ్ళు వచ్చినాయో. ఆగస్టు 15th మనకు స్వతంత్రం వస్తే, ఆగస్టు వస్తే ఎన్ని రైళ్ళల్లో ఎన్ని లక్షల మంది చనిపోయినటువంటి శవాలు వచ్చినాయో అవన్నీ తలుచుకుంటే ఇలా దుఃఖం వస్తుంది. మనిషి కింద నీచంగా ఉంటాడా అనిపిస్తుంది మనకు. ఆ స్వతంత్రం కోసం జరిగే పోరాటంలో కొంతమంది చరిత్రకెక్కిండ్రు, కొంతమంది చరిత్ర కాలగర్భంలో కలిసిపోయింది, చరిత్ర లేకపోవచ్చు. కానీ ఎవరిని తప్పుపట్టే అక్కర్లేదు, కానీ ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళు మితవాదులా, అతివాదులా, అది అహింసా సిద్ధాంతమా, హింసాపరమైన సిద్ధాంతమా, మనం ఇలా అప్పుడప్పుడు ఎమోషనలైజ్ అయినప్పుడు రాయితో కొడితే రాయితో కొడతాని సిద్ధాంతమా, మొత్తానికి స్వతంత్రం అయితే వచ్చింది. ఇవాళ ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం 77 వసంతాలు గడిచి 77 స్వతంత్ర వేడుకలు జరుపుకున్నది. కానీ ఇప్పటికీ ఎక్కడో కాడ మనల్ని గెలుకుతూనే ఉంది, మన మెదడు తొలుస్తూనే ఉంది. ఒక అభద్రత ఇప్పటికి కూడా మన వెంటాడుతూనే ఉంది. ఇది వాంఛనీయమైంది కాదు ఈ దేశానికి అని చెప్పి నేను అనుకున్నా. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక రకాల చరిత్ర రాసిన దాని గురించి ఇప్పుడు నేను దాని జోలికి పోను, కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఎన్నికల తర్వాత ఇవాళ ప్రజలలో ఉన్న మూడేంటంటే, మోడీ వీక్ అయితే మోడీ వ్యక్తిగతమైన జీవితం వీక్ కాదు, మోడీ బలహీనపడితే ఈ దేశం బలహీనపడుతుందని చెప్పి భావిస్తున్న పరిస్థితి మన దేశంలో చూస్తూ ఉన్నాం. ఇలా అయ్యో గిట్ల అనుకోలే మేము, గిట్ల అనుకోలేదు బిడ్డ, మేము గిట్ల మోడీ గారికి దెబ్బ తగ్గుతుందని చెప్పి అనుకోలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలా స్ట్రాంగ్గా ఉండాల్సిన అక్కడ ఉండే ప్రపంచంలో భారతదేశం అంటే ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
ఆ పరంపర ఇంకా కొన్ని నాళ్ళు కనుక కొనసాగితే, ఈ దేశంలో మరిన్ని చట్టాలు వస్తే, మరిన్ని రిఫార్మ్ జరిగితే, మనం ఇవాళ అనుకుంటున్న అభద్రత నుంచి వెళ్ళి దూరమయ్యేటువంటి ఆస్కారం ఉండే బిడ్డ ఇట్లా అయిద్దని చెప్పి అనుకోలేదని చెప్పి ఇవాళ ఎన్నికల తర్వాత భావిస్తూ ఉంది భారత జాతి. మేము పార్లమెంట్లో మనం చూసిన తర్వాత మాకు అనుభవం వస్తూ ఉంది, పార్లమెంట్ చూసిన తర్వాత అనుభవం వస్తూ ఉంది. మేము చూస్తుంటే ఎటువైపోతున్నాం, ఏమైపోతున్నాం అంటుంటే భావన వస్తూ ఉంది. ఆ పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూస్తున్న మేధావి వర్గం, చూస్తున్న దేశభక్తులు, చూస్తున్నటువంటి సంఘ సంస్కర్తలు బాధపడుతున్నారు. ఇవాళ మోడీ గారు కూడగట్టుకొని, ధైర్యాన్ని కూడగట్టుకొని నథింగ్ డూయింగ్, ఇవాళ నా జర్నీని ఎవరు అడ్డుకోలేరు, మా రిఫార్మ్స్ భారతదేశ కీర్తి పతాకను ప్రపంచ చిత్రపటం మీద నిలిపే దాంట్లో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి చెప్తుండొచ్చు కాక, కానీ ఇవాళ మనం ఆలోచించుకోవాల్సి ఎక్కడైతే ఉందని చెప్పి ఈ సందర్భాన్ని మనం చేస్తాం. స్వతంత్ర సంగ్రామంలో పెద్దవాళ్ళు కొట్లాడడం వేరు, ముక్కు పచ్చలారని బిడ్డలు కూడా కొట్లాడారు. ఒక్కొక్క సన్నివేశం చెప్తే ఇట్లా రక్తం ఉరుకుతుంది, మరుగుతుంది అక్కడ. జలియన్ వాలాబాగ్ మేము పోయి చూసొచ్చినాం విద్యార్థిగా ఉన్నప్పుడు. జలియన్ వాలాబాగులో ఏం కోరిండ్రు? మాకు స్వతంత్రం కావాలని చెప్పి జలియన్ వాలాబాగులో మీటింగ్ పెట్టుకుంటే జనరల్ డయ్యర్ విచక్షణరహితంగా ఫైరింగ్ చేస్తే వందల వందల మంది చనిపోయిన చరిత్ర మనం విన్నాం, చూసొచ్చినాం అక్కడ. ఇగో ఈ ఫైరింగ్ జరిగిన నాడు ఇగో కొన్ని వందల మందికి ఒక ఈ బావిలో పడి చచ్చిపోయిందని చెప్పే చరిత్ర. తెల్లారేపోయిండు భగత్ సింగ్. ఆయన వయసు 11-12 సంవత్సరాలు, చదువుతున్నది 7వ తరగతి. ఆ రక్తంతో తడిసినటువంటి మట్టిని తీసుకున్నాడు, ప్రమాణం చేసిండు, నా ప్రజలను చంపిన, నా జాతిని చంపినటువంటి వాళ్ళ మీద ప్రతీకారం తీసుకుంటా అని చెప్పిండు. 11 సంవత్సరాల వయసు ఉన్నటువంటి భగత్ సింగ్. రాజగురు తోడైండు, సుఖదేవ్ తోడైండు, ఆజాద్ చంద్రశేఖర్ తోడైండు. వాళ్ళ చరిత్ర అంతా మనం నేను లోపల చెప్పాల్సి లేదు. కానీ వాళ్ళు పార్లమెంట్లో పొగబాంబులు వేసి మేము చంపడానికి రాలేదు ఇక్కడికి, మా బాధని, మా భారత ప్రజల ఆక్రందనని ఆవిష్కరించడానికి మాత్రమే వచ్చినామని చెప్పి ఆ పార్లమెంట్లో ఆక్రోశించిన బిడ్డలు వాళ్ళు. వాళ్ళు చివరికి ఉరి తీసే సందర్భం వచ్చినప్పుడు నీ చివరి కోరిక ఏంటి అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు ఒకళ్ళే చెప్పిండ్రు, ఉరి కంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా, నా ఊహల ఊయలలో మరో జగత్తు వీక్షించదా అని చెప్పినటువంటి మహనీయులు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్ చంద్రశేఖర్.
వాళ్ళు పిల్లలే కావచ్చు కాక, వాళ్ళ పిల్లలే, కానీ వాళ్ళన్న మాట నా ఊహల ఊయలలో మరో జగత్తు వీక్షిస్తా అని చెప్పినటువంటి మహనీయుడు భగత్ సింగ్, చంద్రశేఖర్. ఇవాళ 70 ఏళ్ళు అవుతుంది. వాళ్ళు ఏం కోరి, దేనికోసం చనిపోయిన వాళ్ళు? నా దేశం దాస్య శృంఖల నుంచి విముక్తి అయిన తర్వాత, నా దేశం స్వతంత్రం సిద్ధించిన తర్వాత, నా దేశంలో విద్వేషాలు లేనటువంటి, ఆకలి కేకలేనటువంటి, అంతరాలు లేనటువంటి గొప్ప సమాజం నిర్మాణమైందని చెప్పి భావించింది కాబట్టి ఆనాడు లక్షలాది మంది కొట్లాడారు. ఎందుకు జైళ్ళలో మగ్గిండ్రు? ఎందుకు అండమాన్ జైళ్ళల్లో చీకటి కుహరాలలో మగ్గిపోయినరు? ఇవాళ ఎముకల గూలలుగా చనిపోయిన సందర్భాలు ఎందుకు వచ్చినాయి? ఇవన్నీ కొన్ని లక్షల మంది ఈ భారత ముద్దు బిడ్డలు జీవితాలు త్యాగం చేసింది కాబట్టి ఈ స్వతంత్రం వచ్చింది. ఇవాళ వచ్చిన స్వతంత్రం కూడా ఇవాళ పెద్దలు చెప్తా ఉన్నారు, మళ్ళీ ఎక్కడో ఒకడ అపీజ్మెంట్ పాలసీ. ఒక పార్టీని విమర్శించకూడదు అంటలేం మేము. ఒక నాయకుడు త్యాగాన్ని, ఒక నాయకుడు గొప్పతనాన్ని కించపరచడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేయదు. కానీ ఈ అపీజ్మెంట్ పాలసీ ఎందుకని చెప్పి భారత జాతి ప్రశ్నిస్తున్న మాట వాస్తవమా కాదా ఆలోచించుకోమని చెప్పి చెప్తా ఉన్నాను మనం. భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయం హింసకు తావులేని, పరాయి మనిషిని గౌరవించిన సంస్కారం ఉన్న ప్రజ ఇక్కడి ప్రజలు ఎదుటి వాడి కళ్ళల్లో నీళ్ళు వస్తే ఆ కళ్ళల్లో చూడలేని, చూస్తే ఈ కళ్ళలో కూడా నీళ్ళు వచ్చేటువంటి ఆ సారోనేసున్నటువంటి జాతి భారత జాతి. వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఆనాడు విభజన సందర్భంలో లక్షలాది మందిని పరాయి మతం వాళ్ళు బయట చంపుతున్నారని తెలిసినప్పటికి కూడా మన ఇళ్ళల్లో పెట్టుకొని కాపాడుకున్న జాతి భారత జాతి. మన సంస్కృతి, మన సాంప్రదాయం విషయం మనకు మర్చిపోకండి. కాపాడింది మనలో పెట్టుకొని. వాళ్ళని కొట్టద్దు బిడ్డ, ఎల్ల కొట్టద్దు బిడ్డ, చంపద్దు బిడ్డ, వాళ్ళు మన వాళ్ళ బిడ్డ, మనతో పాటుగా ఉండాలి బిడ్డ అని చెప్పారు. ఇవాళ మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నాము. ప్రశాంతంగా ఉన్న జాతి మన జాతి గుర్తుపెట్టుకో. మనిషి విడిపోయింది. ఇలా పాకిస్తాన్ ఏమవుతుంది అక్కడ, అటు పక్కకున్న బంగ్లాదేశ్ ఏమైపోతుంది? ఇవాళ ఎన్ని సంవత్సరాలు ప్రపంచంలో అనేక దేశాలలో కంటి మీద కునుకు లేదు, రక్తం ఏరులై పారుతూ ఉంది, విధ్వంసం జరుగుతూ ఉంది. అలా మనం చూస్తున్నాం. రకరకాల జిహాదుల పేరిట, రకరకాల ఉన్మాదాల పేరిట ఎట్లా జరుగుతూ ఉంది చూస్తాను. ఇక్కడంటేనో జాతులు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కానీ ఒకటే జాతున్న కాడ కూడా విధ్వంసం జరుగుతూ ఉంది.
ఒకటే జాతిలో భిన్న ఆలోచన కూడా విధ్వంసం జరుగుతుంది. ఇవాళ ఇరాకులో ఏం జరిగిపోయింది, సిరియాలో ఏం జరిగింది, ఇరాన్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది? అక్కడ చనిపోయింది కేవలం హిందువులు మాత్రమే కాదు, అక్కడ చనిపోయింది సాటి పౌరులు చనిపోయి, అమాయకులు చనిపోయింది. ఉన్మాదానికి దానికి విచక్షణ ఉండదు. వాళ్ళు మన వాళ్ళ మంది వాళ్ళ ఏమైపోతున్నటువంటి విచక్షణ మాత్రం ఉండదు. అదంతా కూడా జరిగిపోతూ ఉంది. ఇవాళ మేము ఎవరినో ద్వేషించడానికి కానీ ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాం. ఇవాళ ప్రపంచం మొత్తంలో మానవత్వాన్ని చాటే జాతిగా, పరాయి మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేటువంటి జాతిగా, ప్రశాంతమైన వాతావరణం వచ్చే జాతిగా, ఇవాళ సామాజిక పరంగా ఇవాళ ఈ దేశ సంపదను సమానంగా పంచే జాతిగా ఉన్నటువంటి దేశం భారతదేశం మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇవాళ మోడీ గారు ఇస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు వీళ్ళ కోసమే ఇస్తా, వీళ్ళ కోసమే సంకుచిత లేదు. అలా అది ఏ డెవలప్మెంట్ అయినా కావచ్చు కాక, వేసే నేషనల్ హైవేస్, వేసే కొత్త రైల్వే లైన్లు, ఆవిష్కరిస్తున్నటువంటి అనేక ఇవాళ ప్రోగ్రెసివ్ ఆస్పెక్ట్స్ అన్నిటికీ మిక్కిలి మొన్న కరోనా వచ్చినప్పుడు బయటపడ్డది ఈ దేశం ఎంత గొప్పదో. అందరినీ సమానంగా చూసిన దేశం ఇది. అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి, అందరి ఆకలికి 5 ఎకరాల బియ్యం ఇచ్చి ఇవాళ కడుపులో పెట్టుకున్నటువంటి దేశం భారతదేశం. కడుపులో పెట్టుకుని సాదుకున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ. అందువల్ల ఇవి చెప్తే ఒడవదు కాబట్టి నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, స్వతంత్ర వేడుకలను కేవలం సంబరాల కోసం మాత్రమే జరుపుకోదు ఈ జాతి. స్వతంత్ర వేడుకలు జరుపుతున్న సందర్భంలో అనేక అనేక ఉదంతాలు ఉంటాయి. మనం వింటాం, కోటి ఇక్కడనే ఉంటుంది, ఎంత గొప్ప పాట ఉంటుందో. ఆనాటి నిజాం, ఆ నిజాం నిరంకుశత్వానికి ఒక బందకి కావచ్చు, ఒక వీళ్ళే కొట్లాడిన కాదు, అనేక మంది కంఠాలు విరిగిపోయినాయి. అందువల్ల ఇవాళ అక్కడైనా ఇక్కడైనా మొదటి నుంచి, అందులో ముఖ్యంగా దేశమంతా ఒక ఎత్తు అయితే తెలంగాణ ప్రజలు మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు చరిత్ర అంతా రక్త తర్పణాల త్యాగాల చరిత్రనే తెలంగాణ చరిత్ర ఇవాళ గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇంకా మనం ఆ త్యాగాల తర్వాత ఏర్పడ్డ ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ ఒక ప్రశాంతమైన ఉన్నతమైన దేశంగా ఎదుగుదల చేసుకోవడంలో అందరం కనుక ఐక్యంగా లేకపోతే, ఆలోచించకపోతే మళ్ళీ ఏం జరుగుతుందో మనం ఆలోచించుకోవాల్సిన అక్కర ఉంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా మనం ఈ కార్యక్రమాన్ని మా రంగన్న గారు, మా గౌరవ కార్పొరేటర్లు అందరూ, ఇవాళ మా 9 మంది గౌరవ కార్పొరేటర్లు స్వయంగా వచ్చి, ఇలా పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నారు. డెఫినెట్గా నేను అనుకుంటా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల తర్వాత మనకు కనువిప్పు కలుగుతూ ఉంది, ఆలోచన వస్తూ ఉంది. మళ్ళీ మనం వెనుకటి రోజులు గుర్తు చేసుకొని అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలనో ఆలోచించుకొని ఐక్యంగా ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించినటువంటి మా రవీంద్రన్న, మా 9 మంది కార్పొరేటర్లు, మా నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ సామూహికంగా నేషనల్ తెలంగాణ కార్యక్రమం మనం ముగించుకుందాం. దయచేసి అందరూ ఎక్కడ ఉన్నా అక్కడే నిల్చోండి, దయచేసి ఎవరు బయటకు పోవద్దు. ఒక విజ్ఞప్తి అందరికీ, రేపు 18వ తారీఖు నాడు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇక్కడనే ఉప్పల్ బాగాయతు శిల్పారామంలో మన పార్లమెంటు మల్కాజ్గిరి పార్లమెంట్ సోదరులు అక్కడ రాఖీ పౌర్ణమి సమాన సందర్భంగా మన గౌరవ ఎంపీ రాజేంద్ర అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందరము రక్షాబంధన కార్యక్రమానికి కుటుంబాల సమేతంగా రావాలి, ఎవరు ఒక్కరు రావద్దు. కుటుంబాన్ని తోడుకొని వచ్చేసి ఆ సమారంలో ప్రతి ఒక్కరు కూడా భాగం పంచుకోవాలి, పాలు పంచుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ, మిగతా నాయకులకు, మిగతా అక్కలకు, చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ చెప్పుకొని నీ కుటుంబాలందరూ తీసుకొని ఆ శిల్పారామం వేదిక దగ్గరికి అందరు రావాలని చెప్పేసి అందరికీ పేరు పేరు విజ్ఞప్తి చేసుకుంటూ అందరం కలిసి సామూహికంగా జనగణమన వార్తలతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
జనగణమన అయిపోయినాక అందరికీ భోజనాలు ఉన్నాయి, దయచేసి భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు.
Ready, 1 2 3 start. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథా, జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ.